స్విగ్గీ మన స్విగ్గీ ఒకటి ఇచ్చిన, నేను ఒకటి తిన్నా. నీకోసం పెడుతూ తాత తినేస్తుంది చూడు.
It's okay, పర్లేదులే, మన తాతనే కదా. చూడు ఫ్రెండ్స్, మా పాప ఎట్లా చేసిందో అంతా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు
ఇది ఇల్లు అంటారా అసలు? ఇల్లేనా మమ్మీ ఇది? ఇట్నేనా చేసేది?
కూడా కట్ట.
క్లీన్ చేయి, అన్నీ తీసేసేయి. ఇమ్మీడియట్లీ విత్ ఇన్ 5 మినిట్స్లో అంత క్లియర్ చేసేసేయాల. Okay, what I'm telling, got it? అన్నీ ఇమ్మీడియట్గా అన్నీ తీసేయాలి, పెన్సిల్స్ అన్నీ పౌచ్లో. Hi friends, good evening, welcome to my channel. ఇదైతే ఈవినింగ్ అయితే నేను బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. నేను రాగానే ఫేస్ వాష్ చేసేసుకున్నాను. నేను రాగానే మాడబిడ్డ చేశారా వచ్చేసి నా బ్యాగ్ చదువుతుంది అనమాట. చదివి అలా బాక్స్ తీసుకెళ్ళిపోతుంది. సో ఆ విధంగా అయితే ఇంకొకటి వచ్చేసి నేను ఇప్పుడు నేను చూపించాను కదా రొటీన్గా నేనైతే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతకి మార్నింగ్ ఈవినింగ్ అయితే ఈ బంజారాస్ రోజ్ వాటర్ జెల్ అయితే నేను డెఫినెట్గా ఫేస్ పైన అయితే స్ప్రే చేసుకుంటాను. Because చాలా అంటే చాలా రీఫ్రెషింగ్గా ఉంటుంది. సో మా హస్బెండ్ నా కోసం అయితే టీ రెడీగా చేసి పెట్టాడనమాట. మార్నింగ్ ఆఫీస్లో అయితే నేను తాగను. ఆఫీస్లో బేసిక్గా ఏమంటారు మెషిన్ టీ అయితే ప్రిపేర్ చేసి ఇస్తారు, కానీ బట్ అది చాలా ఏమంటారు జస్ట్ ఫోమ్ రాగానే తీసుకొచ్చి ఇచ్చేస్తారనమాట. సో అది చాలా బాయిల్ కావన్నమాట సరిగా. అండ్ అలాగే హీట్ కదా, చాలా హీట్ ఆఫ్ యాక్సెస్ అనమాట. సో అందుకే నేను ఆఫీస్లో అయితే టీ అయితే తాగను. సో ఇప్పుడైతే మా హస్బెండ్ నా కోసం టీ తెచ్చేస్తున్నారు. సో నేనైతే తాగి కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను అనమాట. సో ఇలా స్ప్రే చేసుకున్న తర్వాతకి ఇలా ఈ విధంగా అయితే టచ్ అప్ ఇస్తే మన ఫేస్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో that face చాలా రిఫ్రెషింగ్గా చాలా గ్లోయింగ్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Banjaras rose water with gel, అది అందులో టోనర్ అనేది మిక్సప్ అయి ఉంటుంది, చాలా గ్లోయింగ్ ఇస్తుంది అనమాట ఫేస్కి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. జస్ట్ 80 రూపీస్ ఉంటుంది అంతే. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. మా హస్బెండ్ నా కోసం టీ ఇస్తున్నారు. Thank you so much బావా. చాలా బాగుంది.
ఇక్కడైతే నేను చూపిస్తున్నాను, నేను మింత్రాలో అయితే నేను ఈ జీన్స్ అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. నాకైతే 1800ది 800కే వచ్చిందనమాట. అంటే 1000 రూపీస్ నాకు బెనిఫిట్. సో ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను కింద అయితే లింక్ ఇస్తాను, మీకు కావాలంటే చెక్ చేయండి, ఓకేనా? చాలా వర్త్ it అనమాట. ఎందుకంటే నేను యాక్చువల్గా బ్రాండెడ్ షాప్స్కి వెళ్ళి అడిగినప్పుడు 1400 చెప్పారు. లాస్ట్ అంటే లాస్ట్ 1000 రూపీస్కి ఇస్తా అన్నారనమాట. వద్దని చెప్పి నేను ఇంటికి వచ్చేయడం జరిగింది. క్లోజ్ your eyes. మా పాపకి ఒకటి ఇచ్చినాను, అలిగిందనమాట, ఇస్తున్నాను. చూడా, ఇది మా పాపకంటే ఇష్టము. చూడొద్దు మమ్మీ, మా పాపకంటే ఇష్టం అనమాట. రేపు వాళ్ళ చెల్లెలు వస్తుంది, రమ్మని చెప్పాను. వాళ్ళ చెల్లికి కూడా చాలా ఇష్టం ఇది, తన్వికి. సో వాళ్ళిద్దరి కోసం అని తీసుకొచ్చాను.
పెట్టుమా.
సో ఎలా ఫీల్ అవుతుందో చూడండి మీరు. Open your eyes.
Yeah, baby! తాగు. ఇంకోటి, ఇంకోటి.
Only one for you and Tanvi పాప. Okay, give me kiss.
నువ్వు Tanvi. భూమి, నువ్వు Tanvi.
For you and Tanvi, give me kiss. Okay,
And
thank you. Say hi, bye.
hi, bye, good bye. ఇంకోటి.
Only one.
Mummy.
మామయ్య.
ఒకటి.
Malaysia getting ready. Say good morning.
Good morning.
Hi. Powder పూసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఎలా సెట్ చేసుకోవాలంటే మామూలుగా శారీ కట్టుకునేటప్పుడు ఇలా స్టెప్ బై స్టెప్ తీసుకుంటారు కదా. మీకు ఎవ్వరు హెల్ప్ లేకపోతే ఈ విధంగా ఒక కబోర్డ్ ఉంటుంది కదా, దానికి ఒక పిన్ చూసారా, ఇక్కడ పిన్ పెట్టేసి ఈ విధంగా అయితే స్టెప్స్ తీసుకుంటూ పిన్ పెట్టి సెట్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, నేనైతే ఈ విధంగా
పట్టుకున్నా నేను సెట్ చేసుకున్నాను.
వితౌట్ హెల్ప్ ఇలా అయితే సెట్ చేసుకోవచ్చు. వాయిస్ ఓవర్ ఇస్తలే, ఇలా సెట్ చేసుకోవాలి.
నువ్వు ఉన్నావు కదా, ఆపరాదు, చాలా టైం పడుతుంది. పట్టుకుంది చేసుకోకపోతే.
అనవసరంగా షూట్ చేసి.
శారీ ర్యాపింగ్ అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో మనం ముందుగానే చేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఇలా స్టెప్స్, మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, లేదంటే కొంచెం పెద్దగా కావాలన్నా కానీ పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అయితే సెట్ చేయించుకుంటున్నాను మా సిస్టర్ తోటి. యాక్చువల్లీ మా సిస్టర్ అయితే చాలా పర్ఫెక్ట్ అనమాట. 5 years న్యాచురల్స్లో చేసింది తను. పెళ్లి కూతుర్లను కూడా రెడీ చేసేది, రిసెప్షన్స్ కూడా తనే, పెళ్లి కూతురు రిసెప్షన్ కూడా తనే వెస్ట్రన్ వేర్గా రెడీ చేసేదన్నమాట. చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా చెల్లెలు. అందుకే టీకా వేయించుకోవడానికి వచ్చిందనమాట మా పాపకి. అలాగే అల్సూర్ రమ్మని చెప్పాను, సో అలాగే వచ్చింది. సో నేనైతే శారీ డ్రాపింగ్ చేయించుకుంటున్నాను. ఈ విధంగా చూసారా, ఇట్లా మనం సెట్ చేసి పిన్స్ పెట్టి పెట్టుకుంటే మనం ఎక్కడికన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలి అన్నప్పుడు మంచిగా వితిన్ 1 సెకండ్లో శారీ కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా పిన్ చేసి ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఎప్పటి నుంచో ఈ విధంగా ఏమంటారు pink colour with silver border వచ్చేటట్టు చూస్తా చూస్తా ఉంటే 1 year నుంచి సెర్చ్ చేస్తూ ఉంటే ఫైనల్లీ నాకైతే 1 year తర్వాత దొరికిందనమాట. సో ఏమైనా ఫంక్షన్స్ వస్తే ఈ శారీ కట్టుకోవాలని చెప్పి ఇప్పుడే డ్రాపింగ్ చేసి పెట్టుకుంటున్నాను. మేము వెళ్ళాం కదా, అప్పుడైతే మా మమ్మీ పెట్టారనమాట ఈ శారీ. అప్పుడు నాకు ఇది చెప్పాను కదా 1 year నుంచి సెర్చ్ చేస్తుంటే ఈ కలర్ దొరికేసరికి ఇంకా మా మమ్మీ అయితే ఇప్పించేశారు. I'm so happy అనమాట. అండ్ మా సిస్టర్ కూడా పెట్టారు సంక్రాంతికి. యాక్చువల్లీ అది కూడా నేను కుదిరితే ఏమంటారు ఒక 1 పిక్ అయితే యాడ్ చేస్తాను, డెఫినెట్గా చూడండి.
అది ఇంకా బాగుంది, అది కాస్ట్లీ కొంచెం.
అదైతే ఇంకా బాగుంది నిజంగా. అవును, ఇంత దీనికంటే కూడా అది కాస్ట్లీ అనమాట ఇంకా. సో ఈ విధంగా అయితే పిన్ డ్రాప్ చేసేసుకొని పెట్టుకుంటాను. మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే,
పెట్టకే నువ్వు ఆగే. చీర పెద్దగా ఉంది, నాకు ఇచ్చిన చీర చిన్నగా ఉంది.
చూసారు కదా ఫ్రెండ్స్.
అంత రేటు పెట్టి కూడా బాగా అనిపిస్తుంది నాకైతే. రేట్ ఎక్కువ ఉందని చీర.
చూడండి ఫ్రెండ్స్, ఇంత చిన్నగా డ్రాప్స్ మనం పిన్స్ పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం ఐరన్ చేసుకోవచ్చు దీన్ని. ఇక్కడ ఒక పిన్, ఇక్కడ ఒక పిన్, ఇక్కడ ఒక పిన్ అయితే డ్రాప్ చేసి పెట్టుకున్నాము. ఉన్నప్పుడు ఇక్కడ ఈ విధంగా అయితే పిన్ చేసుకోవాలి. పిన్ చేసుకుంటే ఇవన్నిటివి మనకు స్ట్రెయిట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇంకా సెట్ చేయలేదు, ఇక్కడ ఇంకా సెట్ చేయలేదన్నమాట. సో ఇక్కడ ఈ విధంగా అయితే పిన్ పెట్టుకోవాలి. This is one trick.
తెగదీసి
చూడండి ఫ్రెండ్స్, ఇవి కుచ్చిళ్ళు. కుచ్చిళ్ళు కూడా ఇప్పుడు మనం ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు.
ఇంకా ఐరన్ చేయాలి. జస్ట్ నేను క్యాజువల్గా సెట్ చేసి ఇచ్చి, మేము బ్రైడ్స్కి ఇలానే చేసి పెట్టేస్తాం. వాళ్ళు ముందే శారీ ఇస్తారు మాకు.
ఓకే, బ్రైడల్కి, పెళ్లి కూతురుకి, రిసెప్షన్స్కి.
పెళ్లి కూతురికి ముందే చేసి పెట్టేస్తాం. ఇది ముందు వాళ్ళు పెళ్ళికి వెళ్ళే ముందు, స్నానంకి వెళ్ళే ముందు ఇస్తారు. వాళ్ళు వచ్చే లోపల సెట్ చేసి పెట్టారు.
చూడండి ఫ్రెండ్స్, మా సిస్టరు ఈ విధంగా అయితే కుచ్చిళ్ళన్నీ నాకు సెట్ చేసి ఇచ్చిందనమాట. ఇవి కుచ్చిళ్ళు, ఇది వచ్చేసి కొంగు.
ఇంకా ఐరన్ చేయాలి దీన్ని.
ఐరన్ చేసుకుంటే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. You also looking very good this saree.
Thank you.
So ఈ స్టెప్స్ అంతా మడత పెట్టేసి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టుకుంటే మనకి మనం ఎలా పెట్టుకున్నామో అలా ఉంటుందన్నమాట.
ఇది కొంగు పాట ఐరన్ లేకుండా ఇంకా
విత్ ఐరన్ లేకున్నా పర్లేదు, స్ట్రెయిట్గా మనం ఎట్లా పెట్టామో అట్లా ఉంటుందన్నమాట.
సెట్ అయిపోతుంది.
ఓకే
తీసేయండి.
ఫ్రెండ్స్, మా సిస్టర్ వచ్చింది కదా, నేనైతే బిర్యానీ చేస్తున్నాను. మా సిస్టర్కి చికెన్ దమ్ బిర్యానీ అంటే నేను చేసిందంటే చాలా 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 ఇష్టం అనమాట తనకి. సో అందుకోసమే నేనైతే బిర్యానీ చేస్తున్నాను. ఈవినింగ్ వచ్చేసి వడలు చేస్తాను తనకి. అండ్ అలాగే మా మరిది గారు కూడా వస్తారనమాట. సో అందుకోసం నేను ఈవినింగ్ అయితే వడలు చేసేస్తాను. ఇప్పుడైతే చికెన్ బిర్యానీకి అయితే నేను దమ్కి ఇచ్చేసాను. అలాగే రైస్ కూడా పెట్టేశాను అనమాట.
ఆపమ్మా స్వప్న.
ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ అయితే అయిపోతుంది. అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. Bye. Finally dum biryani, chicken dum biryani అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మేము ఎంజాయ్ చేస్తాము. ఓకే, అండ్ మనకి చికెన్ దమ్ బిర్యానీలోకి వచ్చేసి పెరుగు చట్నీ చేశాను.
మిక్స్ అవుతలేదు, కొంచెం తీసి దాంట్లో వేద్దాం.
అండ్ అలాగే ఆనియన్స్, కీరా అన్నీ అయితే రెడీ చేసేసాను. సో ఇప్పుడైతే మనం ఎంజాయ్ చేద్దాం ఫ్రెండ్స్. సో బిర్యానీ చికెన్ అంటే నాకు ఒకటి గుర్తుకొచ్చిందనమాట.
బాగా చూసుకుంటుందంటవా? వెయిట్ ఎక్కువ ఉండదు
రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ మీకు తెలుసో తెలీదో, అందుకే ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
రోజు.
చికెన్ అంటే కొంచెం భయంగా అనిపించింది, అందుకే మీరు ఏ రోజు తెచ్చుకుంటే ఆ రోజే ఫినిష్ చేసేసుకోండి. మేమైతే రెగ్యులర్గా ఫస్ట్ నుంచి కూడా ఏ రోజు తెచ్చుకుంటే ఆ రోజే ఫినిష్ చేసేస్తామన్నమాట. సో అయితే ఒక రీసెంట్గా ఇన్సిడెంట్ జరిగిందనమాట. మేబీ హైదరాబాద్లోనే ఎక్కడో జరిగింది. చికెన్ ఏం చేశారంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయితే వాళ్ళు తినడం జరిగింది అంట. ఫ్యామిలీయే హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. అండ్ అలాగే అందులో వాళ్ళ డాటర్ అయితే చనిపోవడం జరిగింది. జస్ట్ వన్ చికెన్ పీసెసే కాదు, గ్రేవీ మాత్రమే తిన్నదంట పాప. మరెందుకో చూసారా, ఆ విధంగా అయితే ఆ పాప చనిపోవడం జరిగింది. సో అందుకే చెప్తున్నాను నేను, మాకైతే అలవాట్లేదు, బట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేవాళ్ళు మనకు తెలియదు కదా, తెలియని వాళ్ళు తింటారు. ఆ విధంగా తినొద్దు అని నేను హెచ్చరిస్తాను. అండ్ అలాగే ఇంకొకటి చెప్తాను నేను, మీరు చికెన్ తెచ్చుకునేటప్పుడు లైవ్ తెచ్చుకోండి, ఓకేనా? ఎందుకంటే కొంతమంది స్టాక్ ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతుంటారనమాట, అందుకోసం చెప్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా సిస్టర్ అయితే పాపకు టీకా అయితే వేసుకొని వచ్చిందనమాట.
వచ్చేలకి చాలా లేట్ అయిపోయింది. తన కోసం బిర్యానీ చేసి పెట్టాను కదా, తినేసి కొంచెం సేపు అయితే ఇద్దరం రీల్స్ చేసుకున్నాము. Say hi.
వద్దులే వద్దులే.
సో రీల్స్ చేసేసుకొని టీ అయితే తాగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, this is tea, you are enjoying. And hope మీకు ఈ బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye, have a nice day, keep watching my channel. Tata.
Lal పోసుకుంటావా? పోసుకుంటావా? పోస్తా. నిద్ర లేక నా బిడ్డ చూడు ఎట్లా అయిపోయింది.
ఇక్కడైతే లాస్య బట్టలు అయితే తనకి చిన్నగా అయినవి తీసేసాను, అలాగే చినిగిపోయినవి తీసేసాను. అలా టైం లేక తీయట్లేదు అనమాట. ఫైనల్లీ ఈరోజు అయితే కుదిరింది, అన్నీ తీసేసాము. అక్కడ మా ఆడబిడ్డ అయితే మడత పెట్టేస్తుంది. ఓకే, అండ్ అలాగే మీకు చెప్పాను కదా, రీఫ్రిజర్లో పెట్టి తినడం, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటి అని అంటే మనం పెట్టినది వచ్చేసి పాయిజన్ అవుతుందన్నమాట. ఆ విధంగా మనకి తిన్నప్పుడు ఫుడ్ పాయిజన్ అయ్యి ఆ విధంగా జరుగుతుంది. సో అందుకే ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ అయితే ప్రిఫర్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాధాకరం నిజంగా, చిన్న ఇన్సిడెంట్ తోటి ఫ్యామిలీ హాస్పిటల్లో పడి ఆ పాప చనిపోవడము. సో కావాలంటే పిక్ ఇక్కడ యాడ్ చేస్తాను నేను, చూడండి. ఫైనలీ మా సిస్టర్ అయితే వెళ్ళిపోతున్నారు. I'm so happy. So thank you so much sister. మా మరిది గారు కూడా వచ్చేసారనమాట. ఇప్పుడైతే తను తీసుకొని వెళ్తున్నారు. I hope ఈ బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి, నాకు బూస్టప్గా ఉంటుంది. And thank you for watching. Please do subscribe to my channel. Until then take care, bye, have a nice day, keep watching my channel. తన్వికి phone ఇస్తే ఇంకా ఫోన్ పట్టుకొని వెళ్ళదంట, బాయ్ చెప్పేస్తుంది. మా స్వరూప్కి కృపకి బాయ్ చెప్తుంది. ఇంకా నేను రానులే అని చూడండి అలాగే కూర్చొని ఉంది.
తన్వి లే మమ్మీ.
సరే చూద్దాం అనేసి ఇక్కడ
బాయ్ బాయ్
లేవదంట.
చూస్తున్నాము. బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
బాయ్. పోవా పోవా మమ్మీ.
నచ్చితే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Hope you like this video.
పోటీ daddy daddy తీసుకో ఫోన్, డాడీ ఫోన్ తీసుకో.
Bye
డాడీ గారు పో. ఇటు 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 అటు అటు కాదు, ఇటు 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 ఇట్లా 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 ఇట్లా.
అటు కాదు, కాదు, అటుపో అటుపో, ఇటు రాదమ్మా. కొడుతూ చెప్తున్నా, నడు అటు నడు.
bye bye.
పెద్ద మమ్మీకి బాయ్ చెప్పు.
ఇటమ్మా చెప్పులు తీసుకో.